కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు మూడో రోజు కొనసాగుతున్నాయి. భక్తి శ్రద్ధలతో భక్తులు పుణ్యస్నానం ఆచరిస్తున్నారు. గోదావరిలో దీపాలు వదిలేసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. సచ్చిదానంద సరస్వతి స్వామివారి రోజు పుష్కరాలకు రానున్నారు. ఇందులో భాగంగా హయగ్రీవ శ్రీ స్వయంవర సరస్వతి హోమాలు నిర్వహించనున్నారు.
భూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. కాళేశ్వర క్షేత్రంలో ఈ రోజున సరస్వతి నది పుష్కరాలలో మూడో రోజుల భాగంగా 12 రోజుల పాటు నిర్వహించే హవనాలలో ఈరోజు హయగ్రీవ సహిత స్వయంవర పార్వతీ హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మేధాశక్తికి, జ్ఞాపక శక్తికి, అలాగే విద్యాబుద్ధులు కలగడానికి, మేధస్సు పెరగడానికి కోసమని హయగ్రీవ హోమం నిర్వహించడం చాలా శ్రేయస్కరం. అలాగే వివాహం కాని వారికి, వివాహాలో ఆటంకాలు ఉన్న వారికి, కుజదోషం ఉన్నవారికి, అలాగే కాలసర్పదోషము, రాహుకేతుల యొక్క నివారణ కోసమని స్వయంవర పార్వతీ హోమాన్ని ఇప్పుడు ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ స్వయంవర పార్వతీ హోమం వల్ల శీఘ్రంగా వివాహం జరగడము, అలాగే కుజదోష నివృత్తి జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ క్షేత్రంలో నిర్వహించినటువంటి హవనాలలో భక్తులందరూ కూడా పాల్గొని ఈ హోమాల్లో పాల్గొని హోమాలు చేసుకొని ఆ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షలకు, సరస్వతి అమ్మవారి యొక్క కరుణా కటాక్షలకు పాత్రలు కాగలరు.
నమస్తే అండి, మేము ఇందూరు జిల్లా నుండి వచ్చాము. ప్రొద్దున అంటే 12:30కు బయలుదేరాము. ఇక్కడ సరస్వతి నది పుష్కరం స్నానం చేసాము, చాలా బాగా అనిపించింది. ఇంకా ఆలయం సౌకర్యాలు బాగున్నాయి. ఇంకా వర్షం లేకపోతే ఇంకా బాగుండేది. ఇంకా దేవాలయ దర్శనం కావాలి మాకు. నమస్తే అండి, మేము ఇందూరు జిల్లా నుండి వచ్చాము. ప్రొద్దున.